హాయ్, హలో, నమస్తే, this is Gana. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story My Bad Boy episode 62. Rudra phone call cut అయ్యాక రుద్రని కాసేపు తిట్టుకొని ఆ తర్వాత ముక్కు చీది ఫ్రెష్ అయ్యి కిందికి వెళ్ళింది వేద. చరణ్ శౌర్య ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటే వెళ్ళి శౌర్య భుజంపై తలవాల్చి అతడి చేయిని చుట్టుకుంది బెంగగా. లేచావా, నిద్రపోయావా, నైట్ ఏడ్చుకుంటూ ఉన్నావా అని అడిగాడు శౌర్య. పడుకున్నా, మీ అన్నయ్య కాల్ చేశాడు అని చెప్పింది వేద. ఆఫీస్కి వెళ్ళిపోయాడా అని అడిగాడు శౌర్య. హా, అయినా ఇప్పుడు అదా వేద. అన్నయ్యకి వర్క్ ఉంటే సరిపోతుందిలే, అది మార్నింగ్నా నైట్నా అని చూడడు అన్నాడు శౌర్య. మరి వెళ్ళగానే ఆఫీస్కి వెళ్ళడం అవసరమా, కాసేపు రెస్ట్ తీసుకొని మాట్లాడకు కాసేపు రెస్ట్ తీసుకొని మార్నింగ్ వెళ్తే ఏమవుతుంది? ఏంటో మీ అన్నయ్యకి చెప్పినా వేస్టేలే, అయినా నేను చెప్తే నాతో మాట్లాడుతున్నాడా ఏమైనా? ఏదో నన్ను తీవ్రవాదిలా చూసినట్టు చూస్తాడు అంతే తప్ప చేసేదేముంది? నార్మల్ కాల్ అయితే ఓన్లీ మాటలే కదా. అందుకే వీడియో కాల్ చేసి చూస్తున్నాడు తప్పితే మాట్లాడడం లేదు తెలుసా, ఎంత కంత్రిగాడో మీ అన్నయ్య అంది వేద కచ్చగా. ఓయ్ చెప్తా మా అన్నయ్యకి అన్నాడు పక్కనే ఉన్న చరణ్. చెప్పుకో, మీ అన్నయ్య అంటే నాకేమైనా భయమా, పెద్ద ఫోజులు కొడుతున్నారు అన్నదమ్ములు కలిసి అంది వేద. ఏంటే నా కొడుకులే పోజు కొడుతున్నారా, అదేదో నా పెద్ద కొడుకుతో చెప్పవే ఒకసారి అన్నారు మీనాక్షి గారు అప్పుడే అక్కడికి వచ్చి. నీ పెద్ద కొడుకు ముందైనా అంట నాకేమైనా భయమా, ఆయన ఇక్కడ ఉండాలి కదా అంది వేద పెద్ద స్టైల్గా సోఫా వెనక్కి వాలి. నా కొడుకు ఇక్కడ లేకపోయినా నీ మాటలన్నీ విన్నాడే, ఇదిగో ఫోన్లోనే ఉన్నాడు అని మీనాక్షి గారు ఫోన్ స్పీకర్ ఆన్ చేశారు. అంతే, దెబ్బకి వేద పాపకి భయంగా గుటకలు పడ్డాయి. ఆ ఫోన్ వైపు భయంగా చూస్తూ ఉంటే, విన్నావా కన్నా నీ పెళ్ళాం మాటలు అన్నారు మీనాక్షి గారు ముసిముసిగా నవ్వుతూ. హా అన్నాడు రుద్ర. పాపం అప్పటికే వేద భయం చూసి చరణ్కి శౌర్యకి కూడా నవ్వు వస్తూ ఉంటే కష్టంగా ఆపుకుంటూ ఉన్నారు.
ఆ వాయిస్లోని బేస్కే మన వేద పాపకి ఇక్కడ వణుకు వచ్చేస్తే నోరు కుదురుగా ఉండకపోతే మళ్ళీ రెండు కాళ్ళు విడిచి బెడ్పై పడుకోబెడతాను అని చెప్పమ్మా, ఉంటాను అని రుద్ర కాల్ కట్ చేశాడు. అంతే, ఫోన్ కట్ అయ్యాక చరణ్, శౌర్య, మీనాక్షి గారు పగలబడి మరీ నవ్వుతూ ఉంటే, దుర్మార్గుల్లారా, ఎంత మోసం చేశారా నన్ను, మీరంతా నా పార్టీ అనుకున్నాను కదరా, మీరు కూడా ఆ కోపిష్టి పార్టీనే, మీ దోస్తు కచ్చి పోండి అని వేద అలిగి సింగిల్ సోఫాలో కూర్చుంది మోకాళ్ళ మీద తల పెట్టుకొని. మనోహర్ గారు వీళ్ళ గొడవ అంతా విని కోడల దగ్గరికి వచ్చి, తల్లి వాళ్ళంతా ఒక్క గ్యాంగ్, మనం ఒకటి కదా, వాళ్ళ మాటలు పట్టించుకోవద్దు తల్లి, నా బంగారు తల్లి ఇలా అలిగితే అస్సలు ఏం బాగోలేదు. వాడు వచ్చాక వీళ్ళ సంగతి వాడి సంగతి కలిపి చెప్దాం మనం, ఓకేనా? నువ్వు ఇలా ఉంటే ఎలా బంగారం, వాళ్ళు మనల్ని ఇంకా ఆడేసుకుంటారు, ఓకేనా? మనం చాలా ధైర్యంగా ఉండాలని కోడల్ని దగ్గరికి తీసుకొని ఓదార్స్తారు ఆయన. అవును మామయ్య, వీళ్ళ దోస్తు కచ్చి, మనమే దోస్తులం అని ఆయనని సైడ్ నుండి హగ్ చేసుకొని కాసేపు ఆయనతో బుజ్జగించుకొని గారాలు పోయి అప్పుడు మనోహర్ గారి దగ్గర నుండి టిఫిన్ తినిపించాక అప్పుడు హాల్లో కూర్చుంది టీవీ పెట్టుకొని టిఫిన్ తినేసి. చరణ్, శౌర్య కూడా టిఫిన్ చేసేసి వేద తలని నిమిరి బాయ్ రా, ఈవినింగ్ వస్తామని వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఇక ఎటూ తిరిగి అత్తాకోడళ్ళే కదా, ఇద్దరూ కాసేపు టీవీ చూస్తూ కాసేపు గార్డెన్లోకి వెళ్ళి కాసేపు కిచెన్లో దూరి కొత్త ప్రయోగాలు అన్నీ చేసి అలా గడిపేశారు ఇక ఆ రోజుకి. చరణ్, శౌర్య వచ్చాక మళ్ళీ వాళ్ళు మాటల్లో ఆటల్లో ఇక పడిపోయారు. నైట్కి వేద పడుకునే టైంకి మళ్ళీ రుద్ర వీడియో కాల్ చేశాడు. అతడికి అక్కడ టైం ఎంత అవుతున్నా కూడా ఇక్కడ వేద నైట్ పడుకునే సమయానికి మళ్ళీ వేద ఉదయం లేచే సమయానికి కరెక్ట్గా కాల్ చేస్తూనే ఉన్నాడు. బెడ్ రెస్ట్ కానుకొని మోకాళ్ళ మీద తల ఆనించి రుద్రనే చూస్తూ ఉంటుంది వేదా పాప. ఆమెని కాసేపు చూసి హోటల్ రూమ్ నుండి ఆఫీస్కి వెళ్తూ ఉన్నాడు రుద్ర కార్లో. అతడు చేస్తున్న ప్రతి పనిని చూస్తూ ఉంది ఆమె. అతడు ఆఫీస్ బిల్డింగ్లోకి ఎంటర్ అయ్యి అతడి క్యాబిన్కి వెళ్ళి వర్క్ స్టార్ట్ చేస్తూ అతడు ఆమెకి కనిపించేలా ఫోన్ని పెట్టాడు. వేద అతడినే చూస్తూ ఉంది నిద్ర మానుకుని మరి.
అక్కడ అతడి అసిస్టెంట్తో మాట్లాడుతూ ఉంటే రుద్ర వైపే కను రెప్ప కొట్టకుండా చూసి చూసి అలాగే నిద్రపోయింది కూర్చుని. రుద్ర ఆమె పొజిషన్ చూసి వెంటనే కాల్ కట్ చేసి శౌర్యకి కాల్ చేశాడు. అన్నయ్య దగ్గర నుండి కాల్ అవ్వడంతో శౌర్య వెంటనే లిఫ్ట్ చేసి హాయ్ అన్నయ్య అన్నాడు. హాయ్ శౌర్య, దక్ష దగ్గరికి వెళ్ళు ఒకసారి, కూర్చునే నిద్రపోతుంది తను అని చెప్పాడు. ఓకే అన్నయ్య నేను చూస్తాను అని శౌర్య వేద రూమ్కి వెళ్ళి ఆమెని సరిగ్గా పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి వేద తల నిమిరి ఆ రూమ్లో ఏసీ అడ్జస్ట్ చేసి లైట్ ఆఫ్ చేసి డోర్ క్లోజ్ చేసి అతడి రూమ్కి వెళ్ళి ఓకే అన్నయ్య అని చెప్పాడు. అని ఇక రుద్ర అతడి వర్క్లో పడిపోయాడు. అతడికి ఊపిరి తీసుకోవడానికి కూడా వీలు లేకుండా ఉంటుంది వర్క్. అన్నీ మేనేజ్ చేస్తూనే వేదకి డైలీ ఫోన్ చేస్తూ ఆమెని చూస్తూ ఉన్నాడు. అలా అయినా ఆమె కాస్త డల్ అవ్వకుండా ఉంటుంది అని. ఇక వేద రుద్ర ఆలోచనలతోనే సగం రోజు గడిపేస్తూ ఉంటుంది. రుద్ర 20 డేస్ అంటే వర్క్ వల్ల అది 25 డేస్ అయ్యింది. ఇక ఇంట్లో వేద ఏడుపు చూడాలి. త్వరగానే వస్తానని ఎన్ని రోజులు వెళ్ళాడో చూడు అని రుద్ర కోసం ఏడుస్తూ ఉంటుంది. వీళ్ళు ఊరుకోబెట్టినా కూడా నేను బావ దగ్గరికి వెళ్తా అని ఒక్కటే మొండి పట్టు పట్టింది. ఇక మీనాక్షి గారు కొడుక్కి కాల్ చేసి, నానా రుద్ర ఇది ఇక్కడ ఏడుస్తుందిరా, 20 రోజులు అన్నావు, ఇన్ని రోజులు అయ్యిందేంట్రా అని అడిగారు ఆవిడ. కాస్త వర్క్ ఎక్కువగా ఉందమ్మా, ఇంకో 2 డేస్ అంతే, ఇది కూడా కంప్లీట్ చేసుకొని వస్తానమ్మా, దాన్ని ఏడవకని చెప్పు అన్నాడు రుద్ర. ఎక్కడ నాన్న, ఎవ్వరు చెప్పినా వినడం లేదు, నీ దగ్గరికి వస్తానని ఏడుస్తుంది. లేదమ్మా ఇంకో 2 డేస్ అంతే, థర్డ్ డే మీ ముందుంటా, కాస్త దాన్ని చూసుకోండి, ఏడవకని చెప్పమ్మా అన్నాడు రుద్ర. ఏమో కన్నా, అది నువ్వు లేకుండా ఉండదు అని తెలుసు కదా నీకు, పైగా త్వరగా వస్తా అని ఇన్ని రోజులు చేసావు, చాలా డల్గా తయారవుతుంది నాన్న. 20 రోజులంటే 20 రోజులు సైలెంట్గా ఉంది, కానీ ఆ తర్వాత దాన్ని ఆపలేకపోతున్నాను నాన్న, చాలా ఏడుస్తుంది. ఆ వర్క్ లేకపోయినా మంచిదే, అది వదిలేసి వచ్చేయరా, దీన్ని ఇలా చూడలేకపోతున్నాం అన్నారు మీనాక్షి గారు బాధగా. లేదమ్మా ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యింది, జస్ట్ 2 డేస్ అంతే, చెప్తున్నాను కదా, థర్డ్ డే మీ ముందు ఉంటాను, దాన్ని జాగ్రత్తగా చూసుకోండి, నేను దానికి ఫోన్ చేస్తానులే అని రుద్ర కాల్ కట్ చేశాడు.
అదే విషయం వేదకి చెప్పి తనని ఓదార్చారు. కానీ వేదని ఓదార్చేసరికి తల ప్రాణం తోకకి వచ్చేసింది మీనాక్షి మనోహర్ గారికి, చరణ్ శౌర్యకి. బావ కావాలి అని, చాక్లెట్ కావాలి అని చిన్నపిల్లలు అలిగినట్టుగా రోజు అదే పనిగా ఏడవడం. ఇక 2 రోజుల్లో వస్తాడని చెప్పడంతో, 2 రోజుల్లో వస్తే సరి, లేకపోతే నేనే అమెరికా వెళ్ళిపోతాను చూడండి మీకెవ్వరికీ చెప్పకుండా అని వాళ్ళని బెదిరించి మరీ సైలెంట్ అయింది. అప్పుడు ఆ 2 రోజులు ఎప్పుడైపోతాయా, రుద్ర ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటుంది వేద. రుద్ర వీడియో కాల్ చేసినా కూడా మొహం అంతా ముడుచుకొని, నేను నీ మీద అలిగాను, 20 రోజులు అని చెప్పి నెల రోజులు అట్టే ఉండిపోయావు, అసలు నీకు నేను గుర్తులేను కదా, అక్కడికి వెళ్ళి నన్ను మర్చిపోయావు, అయినా నేనేం గుర్తుంటానులే నీకు, నేనంటే ఇష్టమే లేదు నీకు, నన్ను ఏడిపించడం ఇష్టం కదా నీకు అని ముక్కు చీది రుద్ర వైపు వెక్కుతూ చూస్తూ ఉంటుంది. అన్నింటికీ మనోడు ఒక్కటే ఎక్స్ప్రెషన్, ఐబ్రోస్ రైజ్ చేసి మరి. దాంతో నా ఏడుపు నీకు పట్టదులే అని అతడిని తిడుతూ అతడి మీద అలుగుతూనే అతడినే చూస్తూ ఉంటుంది వేద. మరుసటి రోజు రాత్రి కరెక్ట్గా 12 గంటలు. వేద గాఢ నిద్రలో ఉంది. చరణ్, శౌర్య, మీనాక్షి, మనోహర్ గారు అందరూ కూడా వేద రూమ్లోకి వచ్చారు. మీనాక్షి గారు వేద దగ్గరికి వెళ్ళి వేద వేద అని ఆమెని తట్టి లేపడంతో హా అని బద్ధకంగా కళ్ళు నులుముకుంటూ లేచి కూర్చుంటుంది వేద. హ్యాపీ బర్త్డే బంగారం అని మీనాక్షి గారు కోడలి నుదుటిన ముద్దు పెట్టి చెప్పారు. వేద చిన్నగా నవ్వగానే మనోహర్ గారు కూడా కోడలి తల నిమిరి హ్యాపీ బర్త్డే వేద తల్లి అని చెప్పారు. ఇక చరణ్, శౌర్య వేదని సైడ్ నుండి హగ్ చేసుకొని హ్యాపీ బర్త్డే వేదుగా అని చెప్తే అందరికీ thank you చెబుతూ అందరిలో రుద్ర లేడు అని మళ్ళీ కాస్త డల్ అయిపోతుంది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe my channel and thank you. Thanks for watching my video. అలాగే స్టోరీ నచ్చని వాళ్ళు స్కిప్ చేయండి. మిమ్మల్ని ఎవరు చదవమని బలవంతం చేయట్లేదు కాబట్టి నచ్చని వాళ్ళు స్టోరీ చదవకుండా స్టోరీకి దూరంగా ఉంటే బాగుంటుందని నా ఒపీనియన్. Thank you.